ఇది చాలా అల్లరి, ఇది కష్టం అనిపిస్తుంది. కొంచెం అలా మెయింటైన్ చేస్తాను అంతే.
ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ ఇండస్ట్రీకి వచ్చి?
నేను వచ్చి చాలా సంవత్సరాలు అవుతుందండి, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది.
ట్వంటీ ఇయర్సా?
అవునవును.
చైల్డ్ ఆర్టిస్ట్గా వచ్చారు?
అవునవును.
ఓకే, ఏంటి మీ ఫస్ట్ సీరియల్?
ఫస్ట్ సినిమాలు చేశాను నేను. ఫస్ట్ సినిమాలు చేశాను. ఫస్ట్ మూవీ ఏంటంటే విజేంద్ర వర్మ అని మన బాలకృష్ణ చేశాను, ఆయన మేనల్లుడిగా.
బాలయ్య బాబు గారిది.
అండ్ దాని తర్వాత హీరోగా రెండు మూడు సినిమాలు చేశాను. పోతే పోనే అని ఒక సినిమా చేశాను, నంది అవార్డు వచ్చింది ఆ సినిమాకి.
పోతే పోనే.
తర్వాత మీ శ్రేయోభిలాషి అని చేశాను, రాజేంద్ర ప్రసాద్ గారిది.
ఓకే. అందులో సూసైడ్ చేసుకోవడానికి వెళ్తారు కదా గర్ల్ ఫ్రెండ్తో మీరు.
అవునవును అవునవునండి, అవి చేశాను. అలాగా వేరే కొన్ని మూవీస్ అన్నీ కూడా చేశాను, అన్నీ బాగానే వెళ్ళాయి. సో అప్పటి నుంచి నా జర్నీ సాగుతూనే ఉంది.
బట్ రియల్లీ సమ్ టైమ్స్ నాకు అనిపిస్తూ ఉంటుంది, లైక్ అంటే మూవీస్ చేశారు, మూవీస్లో మీకు మంచి రికగ్నైజేషన్ వచ్చింది, అంతా బాగుండింది కదా. సో సడన్గా మూవీస్ నుంచి సీరియల్స్లోకి ఎందుకు వచ్చినట్లు?
అదే ఏమైందంటే మూవీకి మూవీకి ఒక అప్పట్లో ఏంటంటే వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. ఏదైనా ఒక షూటింగ్ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయేది. ఆ వన్ ఇయర్ ఏంటంటే కండిషన్, ఆ సినిమా అయ్యేదాకా ఇంకోటి చేయకూడదు. మనం ఆ షూటింగ్ మ్యాక్సిమం చేసేది ఎన్ని రోజులు చేస్తాం, ఒక వన్ వన్ మంత్లో ఒక రోజు చేస్తారు అంతే. సినిమా కనుక మొత్తం హోల్ ఓవర్ ఒక సినిమాకి నైంటీ టు హండ్రెడ్ డేసే వాళ్ళు షూట్ చేసేది. త్రీ మంత్సే కరెక్ట్గా చేసేది. ఆ త్రీ మంత్స్కి hundred almost one year three sixty days మనం బ్లాక్ అయి ఉంటాం.
అందుకే సి అంటే మూవీస్లో మంచి రోల్స్ వస్తున్నా కానీ చాలా మంది మూవీ ఆర్టిస్టులు సీరియల్స్కి ఫార్వర్డ్ అవడానికి రీజన్ ఇదేనా?
ఆబ్వియస్లీ అదే ఏంటంటే టైం స్పాన్ మనం వెయిట్ చేస్తూ ఉండాలి. అండ్ ఆ టైం స్పాన్లో ఏంటంటే లైక్ ఇక్కడ మనం ఇంకెక్కువ చేయడానికి ఉంది, నేర్చుకోవడానికి ఎక్కువ ఉంది అని అనిపించింది. అండ్ సినిమాకి మూవీకి పెద్ద నాకు ఏమీ డిఫరెన్స్ అనిపించలేదు. అంటే the way they shoot, అంటే లైక్ వాళ్ళు యూస్ చేసే కెమెరా యాంగిల్స్ కానీ చేసే పర్ఫార్మెన్స్ కానీ అంతా సేమే. మేబీ ఇక్కడ ఏంటంటే కొంచెం పెద్ద సీన్స్, ఆ ఎలివేషన్స్ ఇవన్నీ ఎక్కువ ఎక్కువ సీరియల్స్కి ఉండేది. ఇప్పుడు సినిమాల్లో కూడా ప్రతి ఆల్మోస్ట్ ఒక రెండు సీన్కి ఒక ఎలివేషన్ సీన్ అనేది వచ్చింది కదా సీరియల్ లాగా. అంటే టెన్షన్ అనేది ఇప్పుడు బోరింగ్ లేవు, పాటలు తగ్గించారు, డాన్సులు లేవు, అవేం లేవు.
అవును.
కథ ఏంటి, అందులో సీరియస్నెస్ ఏంటి అనేది చాలా ఫాస్ట్గా తీస్తున్నారు మూవీస్ కూడా.
యాక్చువల్గా తెలుగుతో కంపేర్ చేస్తే తమిళ మలయాళం మూవీస్ తీస్తే స్టోరీ మీద చాలా వరకు వెళ్ళిపోతున్నాయి, కానీ సాంగ్స్ మీరు అన్నట్లుగా డాన్స్లు అంతా.
యా, అది ఇప్పుడు అంతా యూనివర్సల్ అయిపోయింది కదా, యూనివర్సల్ అయిపోయింది, no Language barriers.
అవునవును. yeah.
Like ఇప్పుడు మలయాళం మూవీ ఇప్పుడు మొన్న రీసెంట్గా మోహన్ లాల్ గారిది కూడా తెలుగులో కూడా రిలీజ్ అయింది.
అవును.
ఇంకా అన్ని చోట్ల at a time single release, ఏమి రీమేక్లు కాదు, డబ్బింగ్లు కాదు, ఆ డబ్బింగ్స్ చేసి రిలీజ్ చేస్తున్నారు అట్ ఏ స్ట్రెచ్గా. సో ఈ పాన్ ఇండియా మూవీస్ అయిపోయాయి కనుక సో ఆ బ్యారియర్స్ ఏమి లేవు.
అవును, మనం కూడా కోవిడ్ నుంచి అలవాటు పడిపోయాం అన్ని లాంగ్వేజెస్కి.
ఏంటంటే అవునవును
ఇంతకుముందు మాక్సిమం తమిళ వరకు చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు మలయాళం మూవీ కూడా ఏదొచ్చినా వదిలిపెట్టకుండా అయిపోతుంది.
అవును. సో అదే ఫార్మేట్ సీరియల్స్లో కూడా వచ్చింది. నేను మలయాళం చేశాను, తమిళ్ చేశాను జీలోనే. ఆల్మోస్ట్ అక్కడ తమిళ్లో సెవెన్ ఇయర్స్ చేశాను ఒక సీరియల్. అండ్ రీసెంట్గా మలయాళం సీరియల్ కూడా చేశాను జీ కేరళంలో.
అవన్నీ చేసుకుంటూ వచ్చి ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాం, వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
ఎలా మీకు లాంగ్వేజ్ మీద గ్రిప్ ఎలా వస్తుంది మరి? అంటే
అంటే స్టార్టింగ్ వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఫస్ట్ నేను తమిళ్ చేయడం వల్ల నాకు కొంచెం మలయాళం ఈజీ అయింది. ఇప్పుడు మలయాళం కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నా అక్కడ కూడా. సో ఇప్పుడు మలయాళం కూడా వచ్చేసింది నాకు, తమిళ్ వచ్చింది, మలయాళం వచ్చింది లక్కీ.
వావ్.
సో ఇక్కడ ఏంటంటే సినిమా
ఇంట్లో వైఫ్ వల్ల మేబీ కన్నడ కూడా వచ్చేమో.
ఆ కన్నడ అర్థం అవుతుంది కానీ మాట్లాడలేను నేను ఎక్కువ, తనతో కూడా తెలుగే మాట్లాడతాను కనుక.
Okay.
So it's been happy. Kannada నేర్చుకోవాల్సిన ఛాన్సెస్ రాలేదు.
ఓకే.
అండ్ ఏంటంటే లైక్ ఈ బ్యారియర్స్ ఏమీ లేకపోవడం వల్ల మనం అటు వెళ్ళి చేయడానికి అవుతుంది, వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయడం కూడా అవుతుంది. సో అలాంటి ఇష్యూస్ ఏమీ లేవు. అండ్ సినిమాకి సీరియల్కి డిఫరెన్స్ ఏంటంటే ఆ, ఆ, ఇంతకుముందు సినిమాలు ఇవన్నీ ఏంటంటే ఒక సినిమా అయిపోతే ఇంకొక సినిమా ఎత్తుక్కోవాలి. అంటే ఆల్మోస్ట్ ఆ hundred day three sixty days లేకపోతే ఆ థర్టీ డేస్ ఫార్టీ డేస్ ఏదైనా ఆ రోల్ కంప్లీట్ అయిపోయిందంటే ఇంకొక సినిమా పట్టుకోవడానికి చాలా టైం పడుతుంది. సీరియల్ అయితే అలా కాదు, it's just like everyday మీకు జాబ్ ఉన్నట్టే. అండ్ జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు మనకు కష్టం ఉన్నా అట్ లాస్ట్ ఏంటంటే మనం ఆన్ స్క్రీన్ చూసినప్పుడు ఎన్ నెంబర్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్ మనం చేయగలుగుతున్నాం. ఒకటే ప్యాటర్న్ మెయింటైన్ చేయాల్సి. ఇప్పుడు సినిమా అనుకోండి, వాడు వాడు మంచోడు అంటే మంచోడే లాస్ట్ వరకు. ఇందులో అలా కాదు, ఇక్కడ మంచోడు అవ్వచ్చు, వాడు పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు, చెడ్డోడు అవ్వచ్చు, వాడే విలన్ అవ్వచ్చు, మళ్ళీ డబుల్ యాక్షన్ అవ్వచ్చు, ఏవేవో స్టోరీస్ అలాగా సస్పెన్స్ మెయింటైన్ చేసుకుంటారు.
చాలా వరకు రజనీకాంత్ గారి మూవీస్ చూసిన ఫీలింగ్ వస్తుంది. సడన్ గా కోటీశ్వర్లు అవుతారు, సడన్ గా ఆ, ఇలా.
అయిపోతారు. ఆ, అంటే ఆ, మీరు చూడ్డానికి ఎలా ఉంది, బట్ ఆర్టిస్ట్కి చాలా ఎంజాయ్ చేస్తాడు. ఎందుకంటే వాడు రెగ్యులర్గా ఆ రోల్ని డిఫరెంట్ డిఫరెంట్గా వాడు ప్లే చేయొచ్చు.
ఉమ్,
ఒక ఆర్టిస్ట్కి చాలా కావాల్సింది వాడు బిజీగా ఉండడం కావాలి బేసిక్గా. ఎందుకంటే వాడి వర్క్ అదే కనుక రోజు పనికి వెళ్తేనే కదా, వాడు బిజీగా ఉంటేనే కదా వాడు హ్యాపీగా ఉంటాడు.
అవును.
అండ్ ఆ పనులు ఏంటంటే అందులో కూడా డిఫరెన్సియేషన్స్ ఉండాలి. మనం ఈ ఫీల్డ్ ఎంచుకున్నదే క్రియేటివిటీ అందుకోసమే కదా, డిఫరెన్స్ ఉండాలి కదా. రోజు అదే చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి బోర్ కొడుతుంది.
మేబీ ఇది బ్లెస్సింగ్ ఏమో కదా ఈ ఫీల్డ్ లో మీరు Almost twenty years నుంచి కూడా, ఆఫ్ కోర్స్ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పటికీ కూడా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఎప్పుడు బిజీగానే ఉన్నారు కదా.
Yeah, yeah. యా యా నేను గ్యాప్ వచ్చిన అదే వేరే లాంగ్వేజెస్ చేయడం జరిగింది. ఎప్పుడు టూ టూ సీరియల్స్. ఇప్పుడు కూడా యా, వేరే లా- ఒక సీరియల్ చేస్తున్నాను వేరే ఛానల్కి, ఈటీవీ కోసం చేస్తున్నాను.
Hmm. ఏ సీరియల్ చేస్తున్నారు?
అది కొత్తది, ఆ, మన జ్ఞాపిక వాళ్ళది కొత్తది, ఇంకా లాంచ్ అవుతుంది నెక్స్ట్ మంత్.
Hmm.
వెయ్యి శుభములు కలుగుగాక అని అదొకటి చేస్తున్నాను. అండ్
ఆ సీరియల్ తో మీకు కూడా ఇంకా శుభాలు మొదలయ్యే ఛాన్స్ ఉందా? అఫ్ కోర్స్ ఆల్రెడీ శుభాల్లో ఉన్నప్పటికీ కూడా వెయ్యి శుభములు ఇంకా.
Yeah, yeah, ఆబ్వియస్లీ ఏంటంటే లైక్ మనం మన వర్క్ని ఎంత వర్షిప్ చేసి చేస్తామో, అంత పక్కాగా చేస్తామో డెఫినెట్గా దేవుడు వర్క్ని ఇస్తూ ఉంటాడు.
Worship గా
సో ఆ ఒక్క గ్రేస్ క్యారీ ఆన్ అవుతుంది. సో
ఎలా అండి ఇంత బాగా చెప్తున్నారు? లైక్ అంటే వర్క్ ని ఇంత వర్క్ డెడికేట్ చేసేసుకొని వర్క్ ని మొత్తం అంతా అడాప్ట్ చేసేసుకొని ఉంటారా ఎప్పుడు మీరు?
స్టార్టింగ్ నుంచి నాకు అది అలవాటు అయ్యింది. ఎందుకంటే నాకు దీని మీద బాగా కీన్ ఇంట్రెస్ట్. అంటే ఎప్పుడు ఇది చేసామా అది చేసామా అని కాదు, మనం వర్క్ చేస్తూ ఉండడం అనేది ఇంపార్టెంట్. ఖాళీగా ఉంటేనే నాకు ఏదోలా అనిపిస్తుంది, అలవాటు అయిపోయింది.
ఏంటి అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే మదర్ ఫాదర్ ఏంటి అసలు?
వాళ్ళిద్దరూ like my father is a business man, ఆ, మాది విశాఖపట్నం, వైజాగ్ యాక్చువల్లీ.
Hmm. ఓకే.
సో అంతే, ఇంకేం లేదు. మా మమ్మీ హౌస్ వైఫ్. బట్
అంటే అలా కాదు, ఎవరైనా ఉన్నారా ఫ్యామిలీలో?
లేదు లేదు, ఎవరు లేరండి, ఎవరు లేరు.
మరి వైజాగ్ నుంచి హైదరాబాద్ మీరు ఆర్టిస్ట్ గా అవడానికి వచ్చారా?
ఆర్టిస్ట్ అవుదామని వచ్చానండి, యాక్టర్ అవుదామని వచ్చాను.
ఏంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
నేను బీకామే చేశానండి, అంతే.
బీకామ్ చేశారా?
Yeah, yeah. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అంతా యాక్టింగ్ మీద ఉండింది. సో ఫోకస్ అంతా ఎక్కువ ఈ యాక్టింగ్ దీని మీదే ఉన్నాను. సో కొన్ని దాని మీద నేర్చుకోవడానికి కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి, లైక్ వైజాగ్లో మాస్టర్ సత్యానంద్ గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం జరిగింది.
వావ్. ఆయన మాక్సిమం వైజాగ్ సత్యానంద్ గారు ఇదే కాంబినేషన్.
అవునవును.
కట్ చేస్తే ఇలాంటి బిజీ ఆర్టిస్టులు.
సో అలాగా ట్రావెల్ అవుతూనే ఉంది అక్కడ నుంచి. ఇంకా it's going on. ఇప్పుడు మనం ఏంటంటే లైఫ్లో పెద్ద టెన్షన్స్, రిస్క్లు ఏమీ లేకుండా దేవుడే ఒక మంచి పాత్ ఇస్తూ ఉన్నారు. సో నేను దాంట్లో అలా ట్రావెల్ అవుతూ ఉన్నాను.
ఈ పార్ట్ లో ఎప్పుడైనా దెబ్బలు తగిలాయా?
ఏమీ లేదు, అదే దేవుడి దయ వల్ల. సో ఇక్కడ దెబ్బలు అనేది లైక్ లిటరల్లీ చేసిన ప్రతి ప్రాజెక్టు సక్సెస్ అవ్వడం అనేది కూడా ఒక అదృష్టం లాగే.
అదృష్టం.
సో ఎందుకంటే మధ్యలో ఆ, కొన్ని నేను చేద్దాము, నాకు బాగా నచ్చింది స్క్రిప్ట్, ఇందులో నేనే హీరో అయితే బాగుంటుంది, ఆడిషన్స్ కూడా జరిగి క్యాన్సిల్ అయిన ఉన్నాయి కొన్ని.
ఓ.
అరే మిస్ అయ్యాను, కానీ కట్ చేస్తే అది అసలు క్లిక్ అవ్వలేదు, సీరియల్సే క్లిక్ అవ్వ ఓ మేబీ దానివల్లే నా- నాకు దేవుడు ఇవ్వలేదేమో అని అనుకుని నాకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయిన రోజు
సో మిమ్మల్ని మీరు చాలా బ్లెస్సింగ్.
సో అప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.